ఇంట్లో పూజలు వ్రతాలు చేస్తున్నప్పుడు కొబ్బరికాయ ఉంటుంది కదా, దానిలో ఫ్రిడ్జ్లో పెట్టి అలానే మర్చిపోతున్నా. ఈసారి అలా కాదు, పిల్లల కోసం ఏదైనా healthy గా స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పి బెల్లంతో కొబ్బరి ఉండలు ప్రిపేర్ చేశాను అనమాట. కొబ్బరి ఉండలు చేసుకోవడం చాలా సింపుల్. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. కొబ్బరికాయ తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని, కట్ చేసిన ముక్కలు మిక్సీ జార్లో వేసి మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పెట్టి కొబ్బరి తురుముని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించి పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల గీ వేసి అందులో కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని కొబ్బరి తురుము బాగా ఫ్రై అయినట్టు కలుపుకోవాలి.
ఇలా
బాగా ఫ్రై చేసుకొని ఈ కొబ్బరి తురుములను ముందుగా చేసుకుని బెల్లం నీటిని వడగట్టి ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఎలాచీ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి దగ్గరికి అవ్వనివ్వాలి. బెల్లానికి పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ కొబ్బరి పొడి మొత్తం బెల్లం అబ్జర్వ్ చేసుకున్నట్టు కలుపుకొని ఇలా దగ్గరికి ప్యాన్ నుంచి వేరేటట్టు ఉంటే సరిపోతుంది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లబడిన తర్వాత ఉండలుగా చుట్టుకుంటే మంచి బెల్లం కొబ్బరి ఉండలు రెడీ అయిపోతే చాలా హెల్దీ స్నాక్స్ అనమాట పిల్లలకి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.